హలో అండి, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. న్యూస్ అనాలిసిస్ వీడియోకి స్వాగతం. ప్రతి ఒక్కరు చివరి వరకు చూడండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళ చేత సబ్స్క్రైబ్ చేయించండి. అంటే ఈ మధ్య కొత్త సబ్స్క్రైబర్స్ తగ్గారు, వ్యూస్ అయితే స్టాండర్డ్గా అలాగే ఉన్నాయి, సబ్స్క్రైబర్స్ తగ్గారు అంటే నాకు తెలుసు. ఎందుకంటే మనదంతా పొలిటికల్ ఆల్గారిథం మీద నడుస్తున్న ఛానల్, అంటే పొలిటికల్ సీజన్ కాదు కాబట్టి పెద్దగా స్పైసీ మసాలా అట్లాంటివి ఎక్కువగా సోషల్ మీడియాలో కోరుకుంటారు కాబట్టి మనం కంటెంట్ అటువంటి కంటెంట్ ఇవ్వం కాబట్టి తగ్గుతున్నాయి. సో మీరందరూ కూడా షేర్ చేసి కొత్త వాళ్ళు చేసి సబ్స్క్రైబ్ చేయించే బాధ్యత తీసుకుంటారని ఆశిస్తున్నాను. ఇక్కడ ఏపీ మీట్స్ బిల్ గేట్స్ అని ఈనాడులో రాశారు. ఈవెన్ ఆంధ్రజ్యోతిలో కూడా బిల్ గేట్స్ గారి నైస్, గుడ్, గ్రేట్, రాష్ట్ర ప్రభుత్వ కార్యక్రమాలు విధానాలపై బిల్ గేట్స్ ప్రశంసలు అని, అంటే ఆయన ప్రశంసించిన అంశాలు, ఆయన పర్యటించిన అంశాలనే ఎక్కువగా రాశారు. ఎందుకంటే నిన్న బిల్ గేట్స్ గారు ఆంధ్రప్రదేశ్ సచివాలయంతో సహా సచివాలయంలో ఒక 2 గంటల పాటు గడిపి గేట్స్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్న కొన్ని ప్రోగ్రామ్స్, సంజీవిని కావచ్చు, అంటే బిల్ గేట్స్ గారి ఫౌండేషన్తో మన రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం చేసుకొని వైద్యారోగ్య రంగంలో, విద్య, సాంకేతిక అండ్ విద్యా రంగంలో అండ్ వ్యవసాయ అనుబంధ రంగాల్లో కూడా వాళ్ళతో కలిసి పనిచేస్తుంది. అందుకని అవి పరిశీలించడానికి ఆయన వచ్చారనమాట. ఏపీ మీట్స్ బిల్ గేట్స్, రాష్ట్రానికి వచ్చిన గేట్స్ ఫౌండేషన్ చైర్మన్, సాగులో ఏఐ వినియోగంపై ప్రత్యక్ష పరిశీలన, అభివృద్ధి చెందిన దేశాల్లోనూ ఎంతో అద్భుతంగా లేదని ప్రశంస, డిజిటల్ విప్లవంలో చంద్రబాబుది కీలక పాత్ర, విపత్తుల నిర్వహణలో టెక్నాలజీ వినియోగం భేష్ అన్న గేట్స్, ఏపీ డిజిటల్ ప్రయాణాన్ని వివరించిన సీఎం చంద్రబాబు. డిజిటల్ విప్లవానికి భారత్లో బలమైన పునాదులు ఉన్నాయి. ఈ విషయంలో ప్రధాని మోదీ, సీఎం చంద్రబాబు కీలక పాత్ర పోషిస్తున్నారు. చంద్రబాబును మొదటిసారి కలిసినప్పుడే ఆయన ఆలోచనలో ముందు చూపు ఉందనే విషయాన్ని గ్రహించా. ఆరోగ్య సేవలను ప్రజలకు మరింత చేరువ చేయాలన్న ఆశయంతో గేట్స్ ఫౌండేషన్ కార్యక్రమాల్లో ఈ రంగానికి చెందిన ప్రాజెక్టులు ఎక్కువగా పెట్టాం. కుప్పంలో అమలు చేస్తున్న సంజీవని కార్యక్రమం అద్భుతంగా ఉంది అని సచివాలయంలో ఉన్నత స్థాయి సమావేశంలో బిల్ గేట్స్ గారు మాట్లాడారు. అలాగే బిల్ గేట్స్ను 1997లో మొదటిసారి కలిసి హైదరాబాద్లో మైక్రోసాఫ్ట్ సెంటర్ ఏర్పాటు చేయాల్సిన ఆవశ్యకతను వివరించారు. మైక్రోసాఫ్ట్ రాకతో IT రంగంలో హైదరాబాద్ మేటిగా నిలిచింది. రాష్ట్రంలో వనరులకు లోటు లేదు, సంపద సృష్టి జరగాలి. గేట్స్ ఫౌండేషన్ సహకారంతో 2047 నాటికి రాష్ట్రాన్ని నెంబర్ 1 చేస్తాం అని సీఎం గారు కూడా చెప్పారు. సో నిన్న సచివాలయంలో ఆయన ఆర్టీజీఎస్ని దాదాపుగా అక్కడ మాట్లాడి అక్కడ సిబ్బందితో రివ్యూ చేసి, అలాగే గేట్స్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో సంజీవిని ప్రాజెక్ట్ కుప్పంలో అమలవుతోంది. అంటే డిజిటల్ హెల్త్ కార్డులు ఇస్తున్నారనమాట. అలాగే ప్రతి ఒక్కరి హెల్త్ మానిటరింగ్ సిస్టమ్ ఒకటి ఏర్పాటు చేశారు. సో అదంతా కూడా నిన్న రివ్యూ చేశారు. రాష్ట్ర ప్రభుత్వ కార్యక్రమాలు విధానాలపై బిల్ గేట్స్ ప్రశంసలు. చంద్రబాబుతో కలిసి ఆర్టీజీఎస్ సందర్శన, అమరావతి సంజీవిని డేటా లేక్ తదితర ప్రాజెక్టులపై వివరించిన సీఎం, డిస్ప్లే వాల్ ద్వారా అధికారుల ప్రజెంటేషను ఆసక్తిగా పరిశీలించిన గేట్స్, ఆంధ్రప్రదేశ్లో టెక్ పాలన గ్రేట్, వాట్సాప్తో పౌరసేవలు అభినందనీయం, అమరావతి నిర్మాణం గ్రేట్ వర్క్, సంజీవని ప్రాజెక్టులపై నైస్ అంటూ కితాబు.
అలాగే అగ్రి సేవలు బెస్ట్, అద్భుతంగా పనిచేస్తున్నారంటూ గేట్స్ ప్రశంస. ఉండవల్లి వద్ద వ్యవసాయ క్షేత్రం సందర్శన, సీఎంతో కలిసి స్థానిక రైతులతో ముఖాముఖి, మహిళా రైతులు వండిన వంటలు రుచి అని కూడా రాశారు. నిన్న పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారేమో నేరుగా ఎయిర్పోర్ట్కు వెళ్ళి స్వాగతం పలికారు. నారా లోకేష్ గారు, అచ్చెన్నాయుడు గారు, హోంమంత్రి అనిత గారు అండ్ సీఎం గారి నివాసం అండ్ సచివాలయానికి వచ్చినప్పుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అండ్ సీఎం చంద్రబాబు గారు బిల్ గేట్స్ గారు స్వాగతం పలికారు. ఆ తర్వాత రివ్యూ జరిగింది. Hello friend, how are you? బాబుకు బిల్ గేట్స్ ఆత్మీయ పలకరింపు. చంద్రబాబు విజనరీ, ఆయన ఆలోచనలు విభిన్నం, వినూత్నం. తొలి సమావేశంలోనే ఈ విషయం గుర్తించా. బాబు సమకాలీనంలో సింగపూర్ ప్రధాని ఒక్కరే ఆయనలా భిన్నమైన విజన్ ఉన్న నేత. ముఖ్యమంత్రిపై గేట్స్ ప్రశంసల వర్షం. సో బిల్ గేట్స్ గారికి సంబంధించి ఈ ప్రధానమైన అంశాలు. ఇక ఢిల్లీలో ప్రపంచ స్థాయి ఏఐ సదస్సు జరుగుతోందండి. వరల్డ్ లెవెల్ అంటే ప్రపంచ స్థాయిది. దాదాపుగా వివిధ దేశాల నుంచి ప్రతినిధులు వచ్చారు. ఏఐ ప్రయాణంలో ముందున్నాం, ఆ సాంకేతికతను సమర్థంగా వినియోగిస్తాం, ప్రధాని మోదీ స్పష్టీకరణ. ఏఐ ఎక్స్పో సమ్మిట్కు శ్రీకారం. 20 వరకు కొనసాగనున్న అంతర్జాతీయ సదస్సు. హాజరు కానున్న 20 దేశాల అధినేతలు, ప్రముఖ కంపెనీల సీఈఓలు. ఎక్స్పోలోకి ప్రవేశం ఉచితమే. కృత్రిమ మేధ ఏఐ రంగంపై విస్తృతంగా చర్చించేందుకు, అత్యాధునిక ఆవిష్కరణలపై అవగాహన కల్పించేందుకు భారత్ ఆతిథ్యం ఇస్తున్న ఇండియా ఏఐ ఇంపాక్ట్ ఎక్స్పో 2026 సమ్మిట్ సోమవారం ఢిల్లీలో ఘనంగా ప్రారంభమైంది. ఈ నెల 20 వరకు భారత్ మండపం, సుష్మా స్వరాజ్ భవన్, అంబేద్కర్ సెంటర్ వేదికలుగా జరగనున్న ఈ ఎక్స్పో సమ్మిట్లను సోమవారం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రారంభించారు. దీనికి 20 దేశాల అధినేతలు రాబోతున్నారు. ఇది 4 రోజుల పాటు జరగబోతోంది. 20 దేశాల నుంచి అధినేతలు వచ్చి దాన్ని తిలకించి ప్రపంచవ్యాప్తంగా ఏఐ వినియోగం ఇంకా ఎలా ఉంటే బాగుంటుంది, దాన్ని పాజిటివ్గా ఎలా వాడుకోవాలి అనే అంశం మీద చర్చిస్తున్నారన్నమాట. దీనిలో ప్రవేశం కూడా ఉచితమేనంట. ఇక నిన్న జేఈఈ మెయిన్స్ రిజల్ట్స్ వచ్చాయి. జేఈఈలో మనోళ్ళు మెరిశారు. రాష్ట్రం నుంచి ఇద్దరికి, తెలంగాణ నుంచి ఒకరికి 100%. జమ్మలమడుగుకు చెందిన మోహిత్కు 300కు 300 మార్కులు. తొలి విడత ఫలితాలు విడుదల. దేశవ్యాప్తంగా 12 మందికి సంపూర్ణ స్కోర్. జేఈఈ మెయిన్ 2026 తొలి విడత ఫలితాల్లో తెలుగు రాష్ట్రాల విద్యార్థులు మెరిశారు. దేశవ్యాప్తంగా 12 మంది 100% స్కోర్ సాధించగా వారిలో ముగ్గురు తెలుగు రాష్ట్రాల వారే కావడం విశేషం. రాష్ట్రం నుంచి పసల మోహిత్, నరేంద్రబాబు గారి మోహిత్, ఏంటి ఇద్దరు మహిత. ఓకే, తెలంగాణ నుంచి వివాన్ శరత్లు 100 పర్సెంటైల్ సాధించిన వారిలో ఉన్నారు. విజయవాడ శ్రీ చైతన్య క్యాంపస్లో చదువుతున్న వైఎస్ఆర్ కడప జిల్లా జమ్మలమడుగుకు చెందిన పసల మోహిత్ 300 పై 300 సాధించి అబ్బురపరిచాడు. 300 మార్కులు సాధించిన నేపథ్యంలో రెండో విడత పరీక్ష రాసిన తర్వాత విడుదలయ్యే తుది ర్యాంకుల్లో మోహిత్ ఉత్తమ ర్యాంకును సొంతం చేసుకుంటాడని నిపుణులు స్పష్టం చేస్తున్నారు. దేశంలోని ప్రతిష్టాత్మక విద్యా సంస్థలైన ఎన్ఐటీలు, ట్రిపుల్ ఐటీల్లో 2026-27 విద్యా సంవత్సరం బీటెక్లో ప్రవేశాల కోసం జనవరి 21 నుంచి 28 తేదీల మధ్య జేఈ మెయిన్స్ 2026 తొలి విడత పేపర్ 1 పరీక్షలు జరిగాయి. సో ఇవి ఇచ్చారు రిజల్ట్స్. ఇక త్యాగనిరతకి నిలువెత్తు ఆకృతి. అమరావతిలో 58 అడుగుల పొట్టి శ్రీరాములు గారి విగ్రహం నిర్మాణం జరుగుతోంది. శరవేగంగా పొట్టి శ్రీరాములు విగ్రహ నిర్మాణం. రాజధానిలోని శాఖమూరు వద్ద 6.8 ఎకరాల్లో స్మృతివనం. 58 రోజుల దీక్షకు గుర్తుగా 58 అడుగుల కాంస్య విగ్రహం. 150 కోట్లతో అభివృద్ధి. మార్చి 16న ఆవిష్కరణ. ఇది నమూనా ప్రాజెక్టు. ప్రస్తుతానికి నిర్మాణం ఇంతవరకు బేస్ వరకు పూర్తయిందండి. డ్వాక్రా మహిళలకు తీపి కబురు. మార్చి 8న ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, కళ్యాణ లక్ష్మి పథకాలకు శ్రీకారం. మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని డ్వాక్రా మహిళలకు ప్రభుత్వం తీపి కబురు అందించనుంది. గ్రామీణ పేదరిక నిర్మూలన సొసైటీ ఏర్పాటు 25 ఏళ్లు పూర్తయిన సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నేతృత్వంలో ప్రత్యేక కార్యక్రమం నిర్వహించనున్నారు. ఇందులో భాగంగా డ్వాక్రా మహిళలకు వెనుదన్నుగా నిలిచే 2 కీలక పథకాలతో పాటు మరిన్ని వరాలను ప్రకటించనున్నారు. వీటికి ఇప్పటికే ఆయన ఆమోదముద్ర వేశారు. డ్వాక్రా మహిళల కుటుంబాల్లో చదువులకు, వివాహాలకు చేయూతనిచ్చేలా ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకాలకు సెర్ప్ అధికారులు రూపొందించారు. పాఠశాలలు, కళాశాలలో చెల్లించాల్సిన ఫీజుకు అనుగుణంగా అవసరమైన మొత్తాన్ని తీసుకోవచ్చు. గరిష్టంగా ఇద్దరు పిల్లల చదువుకు 10,000 నుంచి 1,00,000 రూపాయల వరకు తీసుకోవచ్చు. కేవలం పావలా వడ్డీకే ఈ లోన్లు ఇస్తారనమాట. అలాగే ఇంట్లో పెళ్ళి అయిందనుకోండి, పెళ్ళికి కూడా 1,00,000 రూపాయల వరకు అప్పు తీసుకోవచ్చు. దీనికి కూడా పావలా వడ్డీయే చెల్లిస్తే సరిపోద్ది. రేపు శ్రీవారి ఆర్జిత సేవా టికెట్లు మే నెల కోట విడుదల. ఈ Nellore mayor, Eluru deputy mayor స్థానాలకు 26న ఎన్నికలు. 498 కేసులో లుకౌట్ నోటీసా యాంత్రిక ధోరణిలో జారీ చేస్తున్న అధికారులు. హైకోర్టు ఆక్షేపణ, ఎల్ఓసి కొట్టివేత. బీసీ కోటా ఖరారుకు డెడికేటెడ్ కమిషన్. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్ల ఖరారుకు ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు స్థానిక సంస్థల్లో 34% రిజర్వేషన్ల అమలుకు వీలుగా రాష్ట్రంలో బీసీ జనాభా అధ్యయనానికి డెడికేటెడ్ కమిషన్ను నియమించనుంది. ఇదిగోండి పొట్టి శ్రీరాములు గారి విగ్రహ నిర్మాణం ఈ దశలో ఉంది. వేదిక ఇట్లా ఖరారు అవుతుంది. విగ్రహ భాగం ఇక్కడ వరకు చేశారు.
ఏఐ ప్రయాణంలో ముందున్నాం అని నరేంద్ర మోదీ గారు చెప్పిన అంశాలు ఇచ్చారు. తర్వాత ఎడిటోరియల్ పేజీలో ఏఐ లక్ష్యం ప్రజాహితం కావాలి అని ఒక వ్యాసం రాశారు. అలాగే రెరా ఉండి ఉపయోగం ఏంటి, స్థిరాస్తి రంగంలో పారదర్శకత, జవాబుదారీతనాన్ని పెంచి మోసాలకు అడ్డుకట్ట వేసే సత్సంకల్పంతో 10 ఏళ్ల కిందట రియల్ ఎస్టేట్ నియంత్రణ అభివృద్ధి చట్టం పురుడు పోసుకుంది. కానీ చాలా రాష్ట్రాల్లో దాని అమలు తీరు నిరాశాజనకంగానే ఉందన్నది చేదు నిజం అని రెరా వినియోగం, దాని దుర్వినియోగం, దానివలన పెద్దగా యూజ్ ఉండట్లేదు, అక్రమాలు జరుగుతున్నాయి రియల్ ఎస్టేట్లో అని ఈనాడు ఎడిటోరియల్ ఒకటి రాశారు. రోడ్డు ప్రమాదాల నివారణకు త్వరలో V2V వ్యవస్థ అంటండి. ఒక వాహనం నుంచి మరో వాహనానికి సమాచారం. మోర్త్ చీఫ్ ఇంజనీర్ పంకజ్ అగర్వాల్ వెల్లడి. రహదారి ప్రమాదాల నివారణకు ఏఐ సదస్సులో వక్తల ప్రసంగం. Chennai IIT professor Balasubrahmanyam presentation. కృత్రిమ మేధ సాయంతో భారతదేశంలో రోడ్డు ప్రమాదాలను తగ్గించడం సాధ్యం. త్వరలోనే ఒక వాహనం నుంచి మరో వాహనానికి సమాచారం అందే వ్యవస్థను V2V vehicle to vehicle అందుబాటులోకి తీసుకురానున్నాం. ఒక వాహనం మరో వాహనాన్ని ఢీకొనకుండా, ఒకేసారి వరుసగా ఢీకొనకుండా సాంకేతిక వ్యవస్థ ఇందులో డ్రైవర్లను అప్రమత్తం చేస్తుంది అని కేంద్ర రవాణా జాతీయ రహదారుల మంత్రిత్వ శాఖ చీఫ్ ఇంజనీర్ పంకజ్ అగర్వాల్ వెల్లడించారు. ఇది ఒక కొత్త విధానం. దేశంలో అతిపెద్ద సమస్య రోడ్డు ప్రమాదాలు. రోడ్డు ప్రమాదాలు ఎంత దారుణంగా ఉంటాయంటే హైవేల మీద ఇప్పటికీ ఇంత టెక్నాలజీ వచ్చి 6 లైన్ హైవేస్ వచ్చిన తర్వాత కూడా ఒక బస్సో ఒక లారీనో ఆపేయడం రోడ్డు పక్కన, ఏ తెల్లవారుజామునో నిద్రమత్తుల్లో వెనక నుంచి వస్తున్న కారో బస్సో దాన్ని ఢీకొనడం, చనిపోవడం అవే జరుగుతున్నాయి ఇప్పటికీ అటువంటి ప్రమాదాలే. అలాగే ద్విచక్ర వాహనాలకు ప్రమాదాల్లో ఎక్కువ మంది చనిపోతున్నారు. అతివేగం వల్ల రోడ్డు ప్రమాదాలు. సో దీని అంతటినీ కంట్రోల్ చేయడానికి ఒక వ్యవస్థ రూపొందిస్తున్నారంట, అది చెప్పారు. ఇక క్రీడాకారుల ఆటను ఏఐతో ట్రాక్ చేస్తున్నాం. Lakshmibai National Institute of Physical Education VC Kapasa Sharma. ఇంటింటికి నీటి సరఫరాపై నిఘా. విద్యుత్ బకాయిల వివాదంలో గీతం వర్సిటీకి ఊరట. హైకోర్టు ఉత్తర్వులను వివరించిన సుప్రీంకోర్టు 4 వారాల్లోపు 15 కోట్లు డిపాజిట్ చేయాలని ఆదేశం. విద్యుత్ బకాయిల వివాదం నుంచి హైదరాబాద్లోని గీతం యూనివర్సిటీకి తాత్కాలిక ఉపశమనం లభించింది. గీతం అనుబంధ సంస్థ VBC Ferro Alloys Telangana Southern Power Distribution Company లిమిటెడ్కు ఉన్న 108 కోట్ల బకాయిల్లో 54 కోట్లు వెంటనే చెల్లించాలని జనవరి 27 తెలంగాణ హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వులను సుప్రీంకోర్టు సవరించింది. ఇందులో గీతం ఫెర్రో అలాయ్స్ మధ్య ఉన్న ఒప్పందంపై హైకోర్టు ఏకసభ్య ధర్మాసనం తుది నిర్ణయం వెలువరించేంత వరకు సదరన్ డిస్కమ్ ఇచ్చిన డిమాండ్ నోటీసుకు స్పందనగా 15 కోట్ల మొత్తాన్ని 4 వారాల్లోపు డిపాజిట్ చేయాలని ఆదేశించిందంట. ఓయా మీడియాగా ఒక చిన్నది.
గంట ప్రయాణం దూరంలో ఒక్కో విమానాశ్రయం. రాష్ట్ర వ్యాప్తంగా ఒక గంట ప్రయాణంలోనే ఒక కొత్త విమానాశ్రయం లేదా ఉన్న వాటిని అభివృద్ధి చేయడానికి ప్రభుత్వం సంకల్పించిందండి. కొత్తగా 9 విమానాశ్రయాల అభివృద్ధికి ప్రణాళిక, 6,416 కోట్లతో ప్రతిపాదనలు, టెండర్ దశలో 2 ఎయిర్పోర్ట్లు. రోడ్డు మీద గంట సేపు ప్రయాణం చేస్తే వెళ్ళగలిగేంత దూరంలో ఒక్కో విమానాశ్రయం అందుబాటులోకి తేవాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తోంది. ఇప్పుడు శ్రీకాకుళంలో ఒక ఎయిర్పోర్టు ప్లాన్ చేస్తున్నారు. శ్రీకాకుళం నుంచి విజయనగరం భోగాపురంలో ఒక ఎయిర్పోర్టు ప్లాన్ చేస్తున్నారు. శ్రీకాకుళం కంటే శ్రీకాకుళం దాటాక పలాస టెక్కలి మధ్యలో ఎయిర్పోర్ట్ ఉందనుకోండి, అక్కడ నుంచి భోగాపురం 100 కిలోమీటర్లు ఉంటుంది. సో భోగాపురం ఎయిర్పోర్ట్ వచ్చిన తర్వాత వైజాగ్ ఎయిర్పోర్ట్ లోపలికి వెళ్ళాల్సిన పని ఉండదు. అక్కడ నుంచి రాజమండ్రి ఎయిర్పోర్ట్ ఉంది. భోగాపురం నుంచి రాజమండ్రి మేబీ ఒక 220 కిలోమీటర్లు ఉంటుంది. ఆ మధ్యలో ఎక్కడో దగ్గర పెడతారేమో ఇంకా తుని పాయకరావుపేట. అంటే ఈ లెక్క, ఈ ప్రభుత్వ ప్లానింగ్ చెప్తున్నా. రాజమండ్రిలో ఆల్రెడీ ఎయిర్పోర్ట్ ఉంది కాబట్టి రాజమండ్రి నుంచి విజయవాడ ఎయిర్పోర్ట్ అయితే 200 కిలోమీటర్లకు పైగా వస్తుంది. సో మధ్యలో ఇంకో ఎయిర్పోర్ట్ అంటే ఏలూరులో పెట్టాలి. అక్కడ నుంచి విజయవాడ దాటిన తర్వాత మళ్ళీ ఎయిర్పోర్ట్ అంటే రాయలసీమ ప్రాంతంలో ఉన్నాయి, మధ్యలో ఇంకెక్కడా లేవు. సో వీళ్ళు చెప్తున్న లెక్క ప్రకారం ఒంగోలులో ఒకటి పెట్టాలి, ఒంగోలు తర్వాత నెల్లూరులో ఒకటి పెట్టాలి, నెల్లూరు తర్వాత కడపలో ఆల్రెడీ ఉంది. సో కొత్తగా 9 విమానాశ్రయాలు ప్లాన్ చేస్తున్నారంట. అంటే ప్రతి 100 కిలోమీటర్లకు ఒక ఎయిర్పోర్ట్ లెక్క. అయితే ఇవన్నీ ఆచరణ సాధ్యం అంత ఈజీ కాదు, బట్ ప్లాన్ చేస్తున్నారు. నెల్లూరు జిల్లా దగదర్తి విమానాశ్రయం 916 కోట్లతో పీపీపీ విధానంలో నిర్మించేందుకు టెండర్ పిలిచారంట. అలాగే శ్రీకాకుళం విమానాశ్రయాల నిర్మాణానికి డిపిఆర్లు సిద్ధమయ్యాయంట. ప్లస్ తాడేపల్లి గూడెం ఒకటి, నాగార్జున సాగర్ ఒకటి, ఒంగోలు, అనంతపురం విమానాశ్రయాల నిర్మాణానికి కూడా డిపిఆర్లు తయారవుతున్నాయంట. ఇదిగో తుని అన్నవరం, తాడేపల్లిగూడెం, నాగార్జున సాగర్, ఒంగోలు, అనంతపురం విమానాశ్రయాల నిర్మాణానికి డిపిఆర్లు తయారవుతున్నాయంట. కర్ణాటకలో 400 కోట్ల దారిదోపిడీ కట్టుకదే. ఎస్, దేశం ఈ మధ్య 2 విషయాల్లో మోసపోయింది తెలుసా? ఒక పెద్ద సంచలనమైన అంశాలు ఆ రెండు కూడా. కానీ మీడియా దేశాన్ని మోసం చేసింది. అవన్నీ కట్టుకథలే. ఒకటి ధర్మస్థల కేసులు. ధర్మస్థలలో వందలాది మందిని పాతిపెట్టారు, సో అత్యాచారం చేసి పాతిపెట్టేశారనేసి అప్పట్లో వార్తలు వచ్చాయి కదా. అది ఆ తర్వాత ఫేక్ కంప్లైంట్ అని చెప్పి తేల్చేసింది ప్రభుత్వం. అలాగే దారిదోపిడీ జరిగింది. ఒక ట్రక్కులో 400 కోట్లు డబ్బులు తీసుకెళ్తున్నారు ఎన్నికల్లో పంచడానికి, అదేమో మధ్యలో ఆపేశారు. దోపిడీ దొంగలు వచ్చి ఆ 400 కోట్లు ఉన్న ట్రక్కును దారి మళ్లించారని 2 నెలల నుంచి ఒక వార్త సోషల్ మీడియాలో బాగా విస్తృతంగా ఉంది. అది కూడా కట్టుకదనంట, అది కూడా ఫేకేనంట. ఈ రెండు విషయాల్లో దేశంలో మీడియా చేసిన ఓవర్ యాక్షన్ ఎవరూ చేయలే. రకరకాల కోణాల్లో ప్రజెంటేషన్స్ చేశారు నేషనల్ మీడియా సైతం. ఏదో సోషల్ మీడియాలో యూట్యూబర్లు చేశారంటే అర్థం ఉంది, నేషనల్ మీడియా కూడా ఈ అంశాల మీద డిబేట్లు పెట్టింది. కానీ రెండూ ఫేకే, ఆ రెండూ కట్టుకథలే అని తేల్చారనమాట. ఓ ట్రక్కులో హవాలా సొమ్మును తరలిస్తుండగా 400 కోట్ల నగదు దోపిడీ జరిగిందంటూ ఆ వాహన డ్రైవర్ చేసిన ఫిర్యాదు బోగస్ అని తేలింది. అతను చెప్పింది కట్టు కథనని, ఎటువంటి దారి దోపిడీ జరగలేదని పోలీసులు సోమవారం స్పష్టం చేశారు.
తిరుమలలో తెలంగాణ భవన్కు స్థలం కేటాయించండి, సీఎం చంద్రబాబును కోరిన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. అమరావతి అగ్రగామి రాజధానిగా ఉండాలనేదే తమ ఆకాంక్ష అని వెల్లడి. మద్యం రవాణాలో మహాదోపిడీ, నిందితుల జాబితాలో వైకాపా నేత మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు, ఆయన తనయుడు కారుమూరి సునీల్, కోడలు కీర్తి కూడా. వామ్మో, కుటుంబం మొత్తమా? సో 400 కోట్ల వరకు దోపిడీ చేశారంట. దీనిలో ఉభయ గోదావరి జిల్లాల్లో మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు, ఆయన కుమారుడు సునీల్, ఆయన కోడలు కీర్తి, చిత్తూరు నియోజకవర్గ ఇన్ఛార్జి ఎర్రచందనం స్మగ్లర్ విజయానంద రెడ్డి నిందితులుగా చేర్చారంట. చాలా పెద్ద కేసు ఇది. వైకాపా హయాంలో ఇళ్ల పట్టాలపై విచారణ చేయాలి, స్థలం చూపించకుండానే పట్టాలు ఇచ్చారు భాజపా రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్. తల్లడిల్లుతూ తల్లి ప్రేమను చాటిన ఆవు. అమరావతి నగరాల్లో సురక్షిత రవాణాకు ఆంధ్రయాత్రి. ప్రజలకు తక్కువ ధరకే సేవలు అందేలా ప్రణాళిక. పీపీపీ విధానంలో ఏర్పాటుకు రవాణా శాఖ కసరత్తు. ప్రైవేట్ యాప్లకు పోటీగా అందుబాటులోకి తెచ్చే యత్నం. ప్రస్తుత నగరాల్లో ఎక్కడికైనా వెళ్ళాలంటే ఎక్కువ మంది యాప్లో ఆటో, ట్యాక్సీ బుక్ చేసుకుంటున్నారు. ఒక్కరే వెళ్ళాల్సి వస్తే బైక్ ట్యాక్సీని ఆశ్రయిస్తున్నారు. అయితే ఇలా రైడ్స్ బుక్ చేసుకునేందుకు ప్రస్తుతం ప్రైవేట్ యాప్లే అందుబాటులో ఉన్నాయి. దీంతో రాష్ట్ర ప్రభుత్వం ఆంధ్ర యాత్రి పేరిట యాప్ను అందుబాటులోకి తెచ్చేందుకు సిద్ధమవుతోంది. ఆన్లైన్ ప్లాట్ఫామ్ నిర్వహణ తదితరాలకు గుత్తేదారులను ఎంపిక చేస్తారు. ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యంతో ఈ యాప్ నిర్వహించనున్నారు. చందా రుసుము చెల్లిస్తే చాలంట. సో ప్రస్తుతానికి ప్రైవేట్ యాప్స్ ఉన్నాయి కదా, ఊబర్, ఓలా, ర్యాపిడో. అది కాకుండా ఇప్పుడు గవర్నమెంట్ ఒక యాప్ తీసుకొస్తుందంట. తంబళ్ళపల్లి కోర్టుకు జోగి సోదరులు. ఇక ఏడాది పొడవునా క్రీడా సంబరం. కర్ణాటకలో ముగ్గురు నిందితులకు ఉరిశిక్ష. ఇజ్రాయెల్ టూరిస్ట్ హోమ్ స్టే యజమానురాలపై అత్యాచారంతో పాటు మరొకరి సంచలన తీర్పు వెలువరించిన గంగావతి అదనపు జిల్లా సెషన్స్ న్యాయస్థానం 11 నెలల్లోనే విచారణ పూర్తి చేసి శిక్ష ఖరారు. సో ఇవి సాక్షిలో చూసుకుంటే వ్యవసాయం ఎక్కడ, బడ్జెట్లో అరకొర కేటాయింపులతో రైతులకు చంద్రబాబు పంగనామాలు. ఇదే వార్త ఎప్పుడు రాశారు తెలుసా? చూపిస్తా చూడండి. నెల రోజుల కిందట, కరెక్ట్గా నెల రోజుల కిందట రాశారు ఇదే అంశం. ఓకే, 17వ తేదీ చూద్దాం. ఇదే సేమ్ ఇదే అంశం, వ్యవసాయంలో రైతులకు అది లేదు ఇది లేదు అని.
రైతు అంటే కానరాని సంక్రాంతి, ఊరు ఊసూరు, అన్నదాతలకు ప్రతి అడుగులో బాబు సర్కారు దాకా, పుట్టెడు దుఃఖంలో రైతులు ఏడాదిన్నరగా పలటరాని పాట్లు, విత్తనాలు ఎరువుల నుంచి మద్దతు ధర దాకా అన్నీ అని చెప్పి సంక్రాంతి రోజు కరెక్ట్ సంక్రాంతి రోజు రాశారు. అలాగే అక్కడికి 2 రోజుల ముందు కూడా సేమ్ ఇదే అంశం రాశారు, చూపిస్తా చూడండి. అంటే వీళ్ళు సాక్షిలు ఏం చేసుకున్నారంటే అలారం పెట్టుకున్నట్టున్నారు, షెడ్యూల్ పెట్టుకున్నట్టున్నారు. వారానికి ఒకసారి ఆరోగ్యశ్రీ మీద రాయాలి, అలాగే వారానికి ఒకసారి ఫీజు రియంబర్స్మెంట్ బకాయిల మీద పిల్లలు ఇబ్బందులు పడుతున్నారని రాయాలి, అలాగే వారంలో ఒకరోజు ఈ రైతులకి ఏమీ పథకాలు అందట్లేదు, సో రైతులు వ్యవసాయం బాగాలేదు రాష్ట్రంలో అని రాయాలి, అలాగే వారంలో ఒకరోజు ఏదో పెద్ద దోపిడీ జరిగిపోతుంది, ప్రభుత్వం ఆ కుంభకోణం ఈ కుంభ అలా అలారం పెట్టేసుకొని షెడ్యూల్ పెట్టేసుకున్నట్టున్నారు. అందుకే రాసిందే రాసి రాసిందే రాసి రాసిందే రాసి అలా వచ్చేస్తుంది అనమాట. వ్యవసాయం ఎక్కడా అని ఈరోజు రాశారు. బడ్జెట్లో అరకొర కేటాయింపులతో రైతులకు చంద్రబాబు పంగనామాలు, ఉచిత పంటల బీమా అటకెక్కించి కొత్త బీమా నాటకాలు. గత బడ్జెట్లో 1023 కోట్లు కేటాయించినా పైసా ఖర్చు చేయని వైనం. ఈ ఏడాది 250 కోట్లతో సరిపెడుతూ మరో మోసం. 1,00,000 కోట్లతో హార్టికల్చర్ హబ్ అని గొప్పగా ప్రకటన. ఉద్యాన శాఖకు కేటాయించింది కేవలం 1123 కోట్లే. అదేంటి, ఉద్యాన హబ్కు 30,000 కోట్లు కేటాయించారుగా, ఉద్యాన హబ్కు 30,000 కోట్లు కేటాయించారుగా, మళ్ళీ వీళ్ళు ఉద్యాన శాఖకు 1123 కోట్లు అంటారేంటి? ఆక్వా రైతులందరికీ రూపాయిన్నరకే విద్యుత్ ఇస్తానన్న అబద్ధాలు. గ్రోత్ ఇంజిన్లు అంటూనే పశుసంవర్ధక శాఖ, మత్స్యశాఖలపై చిన్నచూపు. కేంద్రం ఇచ్చేది కాకుండా 20,000 ఇస్తామన్న సుఖీభవ హామీ ఏమైంది? ఏ పంటకైనా గిట్టుబాటు ధర ఉందా? ధరల స్థిరీకరణ నిధికి 500 కోట్లేనా? కనీసం యూరియా అందించలేని అన్యాయమైన పాలన. వరుసగా మూడో బడ్జెట్లోనూ అన్నదాతకు మొండి చేయని బడ్జెట్లో వ్యవసాయానికి పెద్దగా సాయం లేదు అనేది గట్టిగా రాశారు. ఇక యూరియా ప్రైవేట్ దయ, రబీలోనూ కటకటే అన్నదాతల అగచాట్లు, బయట ఎంఆర్పీకి మించి ఇష్టారాజ్యంగా దోపిడీ, బస్తా 350 నుంచి 600 దాకా బాదుడు, అక్టోబర్లో 1.42 లక్షల ఎకరాల్లో పంటల సాగు, అదే నెలలో 1.12 లక్షల టన్నుల యూరియా అమ్మకాలు, పక్కదారి పట్టించి దొడ్డిదారిన మిక్సింగ్ ప్లాంట్లకు సాగు చివరి దశకు చేరుకున్న అన్నదాతకు తప్పని అగచాట్లు అని యూరియా కష్టాల మీద మరోసారి గట్టిగా రాశారండి. రెండో పేజీలో రాశారు ఈ అన్నదాత కష్టాలు అండ్ యూరియా అంశాల మీద, వ్యవసాయం ఎక్కడ అని అండ్ యూరియా ప్రైవేట్ దయ అనేది పెద్ద వార్తలు రాశారు. అండ్ ఢిల్లీలో ఏఐ ఎక్స్పో జరిగింది కదా, జరుగుతుంది, అదొకటి రాసుకొచ్చారు. జేఈ మెయిన్లో విద్యార్థుల సత్తా.
మూడో పేజీకి వెళ్దాం. కమిషన్ల కోసం కుమ్ములాట, వైద్య శాఖను ఆదాయ వనరుగా మార్చుకున్న ప్రభుత్వ పెద్దలు. కాంట్రాక్టర్ల నుంచి కమిషన్ల వ్యవహారంలో ఓ అమాత్యుడు నామినేటెడ్ నేత మధ్య వార్. మేము చెప్పిందే వేదం, నామినేటెడ్ నేత డమ్మి అంటూ అమాత్యుడు వర్గం ప్రచారం. అమాత్యుడు వర్గీయులు APMD MSIDC వైపు వస్తే కొట్టిస్తానని నామినేటెడ్ నేత హెచ్చరిక. వైద్య శాఖలో కాంట్రాక్టర్ల నుంచి కమిషన్లు దండుకునే వ్యవహారంలో అధికార కూటమికి చెందిన ఇద్దరు నేతల మధ్య వివాదం రోజు రోజుకు ముదురుతోంది. ఏపీ వైద్య సేవలు మౌలిక సదుపాయాల అభివృద్ధి సంస్థలో తాము చెప్పిందే ఫైనల్ అంటూ ఓ అమాత్యుడు వర్గం ప్రచారం చేస్తోంది. దీనిపై నామినేటెడ్ పదవి పొందిన నేత అంటే ఆ సంస్థ చైర్మన్ ఆయన ఈయన కదా, మంగళగిరి కదా, చల్లపల్లి శ్రీనివాసరావు ఏదో పేరు. సో ఆ నామినేటెడ్ పదవి పొందిన నేత రగిలిపోతున్నారని సమాచారం. వాస్తవానికి చంద్రబాబు ప్రభుత్వం వచ్చాక రాష్ట్ర ప్రభుత్వ ఆరోగ్యాన్ని పరిరక్షించాల్సిన వైద్య శాఖను ముఖ్య నేతలు ఆదాయ వనరుగా మార్చేసుకున్నారని, ఈ శాఖలో వేల కోట్ల కాంట్రాక్టర్లను అడ్డదారుల అస్మదీయ సంస్థకు ప్రభుత్వ పెద్దలు కట్టబెట్టేశారు. మరోవైపు మందులు, సర్జికల్స్, వైద్య పరికరాలు కొనుగోలు, సెక్యూరిటీ, శానిటేషన్, ఇతర సేవల్లోనూ కమిషన్లు దండుకోవడమే పనిగా పెట్టుకున్నారు. ఓకే, మంత్రి గారు అంటే సత్యకుమార్ గారు వర్సెస్ ఏపీఎండిసి చైర్మన్ అనుకుంటా, వాళ్ళకి వాళ్ళకి మధ్య ఉన్నాయంట. ఇక కుల వివక్షతోనే సంక్షేమ హాస్టళ్ళు నిర్వీర్యం. వెనుకబడిన కులాలంటే సీఎం చంద్రబాబుకి చిన్న చూపు. YSRCP మాజీ ఎమ్మెల్యే టీజేఆర్ సుధాకర్ బాబు ఫైర్. బలవన్మరణానికి పాల్పడుతున్న పట్టదా. ప్రభుత్వంపై ఉద్యోగులు తిరుగుబాటు, స్పందించకపోతే మార్చి 1వ తేదీ నుంచి పెన్ డౌన్, ఉమ్మడి తూర్పున నిరసన జ్వాల. డిజిటల్ విప్లవానికి భారత్ పునాది. అమరావతి పర్యటనలో Gates Foundation chairman Bill Gates అని ఇక్కడ రాశారు. సో ఇవి సాక్షిల అంశాలండి. స్టీల్ ప్లాంట్ కార్మిక నాయకులకు బెదిరింపులు, సమ్మెలో పాల్గొన్న 146 మంది నేతలకు వార్నింగ్ లెటర్లు అంట. మే 1 నుంచి గృహగణన. సరే, సాక్షి పక్కన పెట్టి ఆంధ్రజ్యోతి చూస్తే, ఆంధ్రజ్యోతిలో ఉన్నత పదవిలో ఉంటూ అసహ్యకరమైన వ్యాఖ్యల, నా వ్యక్తిగత జీవితాన్ని వివాద వస్తువుగా మార్చొద్దు, తమిళ బీజేపీ అధ్యక్షుడిపై సినీ నటి త్రిష ఆగ్రహం. త్రిషను విడిచి దూరంగా ఉండాలంటూ టీవీకే అధ్యక్షుడు విజయ్పై నైనార్ నాగేంద్ర విమర్శలు. నైనార్ నాగేంద్ర టీవీకే అధ్యక్షుడు విజయ్ మీద కామెంట్ చేస్తూ ఆ కామెంట్లోకి, ఆ వివాదంలోకి త్రిషను లాగారు. దాంతో త్రిష ఇమీడియట్గా స్పందించి లీగల్ నోటీసులు ఇస్తాము, చట్టపరంగా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారన్నమాట. 5 ఏళ్లలో IT కంపెనీలు గాయబ్, IT ఉద్యోగాల్లో చాలా వరకు అంతమైపోతాయి, మనిషి కన్నా మెరుగ్గా పనిచేసే ఏఐ టూల్స్ వస్తాయి, వైద్యం, విద్య, న్యాయం, సహాయం చౌకవుతాయి, ఆయా రంగాల వృత్తుల్లో సమూల మార్పులు తథ్యం, సేవలు కాదు పరిష్కార మార్గాలు అందించండి. సన్ మైక్రోసిస్టమ్స్ వ్యవస్థాపకుడు వినోద్ ఖోస్లా.
జేఈ, ఇక సర్వజన సంక్షేమానికి పరిష్కారాలు, టెక్ నిపుణులకు ఏఐ. ఇక సిక్కోలు ఇసుకలో అరుదైన సిరులు. మన తీర ప్రాంతంలో రేర్ ఎర్త్ ఎలిమెంట్స్, స్మార్ట్ ఫోన్ల నుంచి ఎలక్ట్రానిక్ వాహనాల వరకు, కంప్యూటర్లు, రాకెట్ ఇంజన్ల తయారీలో ఇవే కీలకం. ప్రపంచ గతిని మార్చే శక్తి తీరంలోని లోహాలకు. చైనా ఆధిపత్యానికి చెక్ పెట్టేలా భారత్ అడుగులు. సిక్కోలు ముఖచిత్రం మార్చేలా సీఎం చంద్రబాబు వ్యూహం. మూలపేట నుంచే ఈస్ట్ కోస్ట్ ఇండస్ట్రియల్ కారిడార్ ప్రారంభం. శ్రీకాకుళం కేంద్రంగా రేర్ ఎర్త్ వాల్యూ చైన్ పరిశ్రమలు. స్మార్ట్ ఫోన్ల నుంచి కంప్యూటర్ల వరకు, ఎలక్ట్రానిక్ వాహనాల నుంచి ఎల్ఈడి లైట్ల వరకు, రక్షణ రంగ పరికరాల నుంచి రాకెట్ ఇంజిన్ల వరకు ఏది తయారు చేయాలన్నా భూమి పొరల్లో లభించే అరుదైన లోహాలు రేర్ ఎర్త్ ఎలిమెంట్స్ చాలా ముఖ్యం. సూపర్ లోహాలుగా భావిస్తున్న ఈ రేర్ ఎర్త్ ఎలిమెంట్స్ లేకుంటే స్మార్ట్ ఫోన్ పనిచేయదు, ఎలక్ట్రానిక్ కారు నడవదు. ఆధునిక సాంకేతికలో ఎంతో కీలకంగా మారిన వీటి ఉత్పత్తి, రిఫైనింగ్లో చైనా అగ్రస్థానంలో ఉంది. భారత్లో సుమారు 6% నిల్వలు ఉన్నప్పటికీ ఉత్పత్తి మాత్రం చాలా తక్కువ ఉంది. ఈ విషయంలో చైనా గుత్తాధిపత్యానికి గండికొట్టేలా భారత్ అడుగులు వేస్తోంది. ఈ అరుదైన ఖనిజ సంపదను వెలికి తీసేందుకు రేర్ ఎర్త్ కారిడార్ను ఏర్పాటు చేస్తామని కేంద్రం ప్రకటించగా దాన్ని శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ జిల్లాల్లో ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇదే ఆచరణ సాధ్యమైతే, అమల్లోకి వస్తే ఆ ఉత్తరాంధ్ర పంట పండుద్ది. ఈ తీర ప్రాంతంలో లభించే లోహాలు విదేశాలకు, దేశ విదేశాలకు ఎక్స్పోర్ట్ అవుతాయన్నమాట. మంచి వార్త రాశారు కదా. జిల్లా వార్తలకు అప్పుడే. నిన్న T20 world కప్లో మళ్ళీ ఆస్ట్రేలియా ఓడిపోయింది. 4 రోజుల కింద జింబాబ్వే చేతిలో ఓడిపోయారు. మళ్ళీ నిన్న శ్రీలంక చేతిలో ఓడిపోయింది ఆస్ట్రేలియా. దేశంలో ఇంకా నగదు చలామణి ఎక్కువ ఉందంట. జనవరి నాటికి 40 లక్షల కోట్లు, యూపీఐ చెల్లింపులది అదే హవా. 2035 నాటికి రిటైల్ వ్యాపారం 215 లక్షల కోట్లకు. భవిష్యత్ బేష్, ఏఐ వినియోగంతో మరింత దన్ను. సో మన ఫిబ్రవరి మ్యాగజైన్ డిజైన్ అయిపోయింది, ప్రింటింగ్కి ఇచ్చాము. ఈరోజు 17వ తేదీ కదా, 21వ తేదీ కల్లా మార్కెట్లోకి వస్తుంది. 25వ తేదీ కల్లా బుక్ చేసుకున్న అందరికీ కూడా డెలివరీ అవుద్ది. 25, 26 తేదీల కల్లా మీ ఇంటికి డెలివరీ అవుతుంది. మ్యాగజైన్ ఈ నెల కంటెంట్ అద్భుతంగా వచ్చింది, డిజైన్ కూడా ఇంకా ఇంప్రూవ్ అయింది. పేపర్ క్వాలిటీ అయితే మొన్న గత నెల ఇచ్చిన క్వాలిటీ అద్భుతంగా ఉందని వచ్చాయి. సో ఇప్పుడు అదే మెయింటైన్ చేస్తున్నాము. డిజైను అండ్ కంటెంట్ చాలా మంచి వచ్చాయన్నమాట. సో మ్యాగజైన్ విషయంలో ఫస్ట్ నెలే మనం 40,000కు పైగా కాపీలు ఇచ్చి చాలా గ్రాండ్ సక్సెస్ అయ్యాం. ఈ నెల ఇంకో 4,000 పెరిగాయి. సో మీకు కావాలి అనుకుంటే, మ్యాగజైన్ కావాలి అనుకుంటే 9391335993, 9391335993 ఆ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీకు మ్యాగజైన్ కావాలి, ఫిబ్రవరి మ్యాగజైన్ కావాలి అనుకుంటే. లేదు ఎవరికైనా కావాలంటే జనవరి అండ్ ఫిబ్రవరి రెండు పంపించాలన్నా పంపిస్తాం. డిటీడీసీ కొరియర్లో కొందరికి, స్పీడ్ పోస్ట్లో కొందరికి పంపిస్తాం అనమాట. సో అలాగే మన ఎన్ఆర్ఐ సబ్స్క్రైబర్స్ అండ్ ఇతర సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు కాబట్టి సాఫ్ట్ కాపీ కూడా అందుబాటులోకి తెస్తాం. ఉగాది నాటికి మన వెబ్సైట్ లాంచ్ అవుద్ది. అందులో సాఫ్ట్ కాపీ కూడా పెడతాం. ఉగాది రోజున కరెక్ట్గా వెబ్సైట్ లాంచ్ చేయాలని ప్లాన్ చేస్తున్నాం. సో కంటెంట్ చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. Thank you very much.